హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీకరమైన బనానా మిల్క్ షేక్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు అయితే సబ్జా గింజలు నానబెట్టుకొని తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక చాక్లెట్ అయితే యాడ్ చేస్తున్నాను. చాక్లెట్ ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. ఇక్కడ నేను 2 బనానాస్ అయితే తీసుకొని పెట్టుకున్నాను. వీటిని తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వీటిలోకి మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేద్దాం. నేను ఇక్కడ బాదం, క్యాష్యూ, మస్క్మెలన్ సీడ్స్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. ఇంకా డేట్స్ కానీ కిస్మిస్ ఉన్నా కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 1 కప్ వరకు అయితే కాచి చల్లార్చిన పాలను తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న అరటి పళ్ళని పైన తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్లో నుంచి క్యాష్యూ, బాదం యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి తగ్గ షుగర్ యాడ్ చేయండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలను యాడ్ చేయండి. వాటర్ మాత్రం అస్సలు యూస్ చేయకండి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ యూస్ చేయండి. నేను ఇక్కడ 3 లేదా 4 వరకు అయితే ఐస్ క్యూబ్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఇలా ఐస్ క్యూబ్స్ యూజ్ చేసిన తర్వాత నేను తీసుకున్న చాక్లెట్ అయితే ఫైనల్గా వేసేసి బాగా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు అయితే బాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇలా స్మూతీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బనానా మిల్క్ షేక్. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని సర్వింగ్ గ్లాస్లోకి మనం నానబెట్టుకున్న సబ్జా గింజలను యాడ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బనానా మిల్క్ షేక్ని యాడ్ చేసి పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కూల్ కూల్గా బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయినట్లే. చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకైతే చాలా ఇష్టంగా పడి తాగుతారనమాట. వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.